యేసు రక్తము, శిలువ రక్తము, యేసు రక్తము, శిలువ రక్తము.
యేసు రక్తము, మరి ఆయన రక్తము అనేది మరి అది మనకు శిలువనందిచ్చిన మరి శుభమంటండి. అలాగనే మనకిచ్చిన మరి విమోచన, ఆయన ఇచ్చిన క్రయదానము మరి మనందరికీ కూడా ఎంత విలువైనది అంటే, దేవా నిన్ను స్తుతించుటకు మా జీవిత కాలమంతా కూడా స్తుతించినా సరిపోదు అన్నంత విలువ కలిగింది. అవునండి. మరి ప్రభుని యొక్క రక్తమును బట్టి ఎంతమంది మరి ప్రభువుని మరి స్తుతిస్తున్నారు చెప్పండి. ఆయన రక్తమే కదండి, ఆయన రక్తమే మనల్ని కాపాడింది, ఆయన శ్రమనే మనల్ని విమోచించింది, ఆయననే మనల్ని పరిశుద్ధపరిచి నిత్యుడగు ఆత్మ ద్వారా హెబ్రీయులకు రాసిన 9లో తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము మరి మనందరి యందు కూడా ఉన్న నిర్జీవ క్రియలను విడిచిపెట్టే జీవమును కనిపెట్టి దేవుణ్ణి సేవించుటకు మనందరినీ మన మనస్సాక్షిని శుద్ధిపరుచుకోవటానికి వినియోగించే పిలుపే కదండి. అవునండి. మరి అంతకుముందు మనకు శుద్ధి అనేది తెలియనిది, ఆ పరిశుద్ధత అనేది ఎరుగని మనల్ని మరి
నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించున్, నీ రక్తమే మాకాశ్రయం.
అవునా కదండి. మరి ఆయన రక్తం తప్ప మనకి ఇంక ఏదండి ఆశ్రయము?
నీ రక్తధారాలే ఇలాలో పాపికాశ్రయమిచ్చును, పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్రపరచును
కదండి. ఆయన రక్తము లేకపోతే మరి మనము ఈ ఇలలో అసలు నివసించుడు ఎలా? అది మనకు నీతి అయి ఉన్నది, మనకు శక్తి అయి ఉన్నది, మరి మనకు రక్షణ అయి ఉన్నది. అవునండి. మరి మనస్సాక్షిని లోకంలో ఏది కూడా శుద్ధిపరచలేదు, కానీ ప్రభువు ఇచ్చిన ఆయన క్షమ, ఆయన శ్రమ, ఆయన యొక్క నీతి, ఆయన యొక్క బలిదానమే మనకు మరి అది రక్షణ అయి ఉన్నది. అవునండి. మరి నశించే వారికి అది ఎలా ఉందంటండి?
నశించు వారికి నీ వెర్రితనముగా ఉన్నది.
మరి మనందరం రక్షింపబడుతున్న శుద్ధి చేసుకోవాలని మనస్సాక్షిని ఆయనకి సమర్పించుకొనుచు ప్రతి నిత్యము కూడా నిత్య జీవమును వెతుకుటనకు మనము మరి దేవునిని మరి ఆయన శిలువను కోరుకుంటాం. అవునండి. కాబట్టి మనకు అది ఎలా ఉందంటండి,
దేవుని శక్తి అయి ఉన్నది.
హల్లెలూయా. కాబట్టి మరి హెబ్రీయులకు రాసిన 10లో 22వ వాక్యం చూడండి, ఏమి చెబుతుందంటే, మనస్సాక్షికి కల్మషము తోచుకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణమైన నిశ్చలత కలిగి ఉండి మరి మనమందరం కూడా యథార్థమైన హృదయముతో ఆయన సన్నిధి, ఎవరండి ఆయన? ప్రభు సన్నిధి. ఎవరండి ఆయన? దేవుని కుమారుడైన నిర్దోషమైన మరి ఆ యొక్క గొర్రె పిల్ల యొక్క సన్నిధికి మనందరం కూడా చేరే యొక్క మార్గము అది ప్రభు మార్గము. లోకానికి రక్షణ ఇంక దేని ద్వారా అయినా ఉన్నదా అంటే లేదు కదండి. ఈ శిలువయే రక్షణ అనేది మన సాక్ష్యముగా పిలుచుకున్న ఏర్పరచుకున్న దేవుణ్ణి ఆయన కుమారుడైన క్రీస్తు నామమును బట్టి మరి ఎంతమంది అండి మరి ప్రభువుని మరి స్తుతించుకొనుచు ఈ యొక్క మంచి శుక్రవారము గుడ్ ఫ్రైడే అంటారు. ఎందుకని అంటారు చెప్పండి? మరి మనమందరం కూడా మంచి చెడు అనే ఆ ఫలవృక్షము అనే దాంట్లోనికి మనం పడిపోయాం. అంటే మంచి చెడు అనేది మనకు తెలిసింది, కానీ చెడును అధిగమించటానికి ఈ లోకపు శరీరము అనేది పనికిరాదు. కానీ మరి పరలోకము నుంచి వచ్చిన క్రీస్తు యొక్క శరీరము ఆ చెడునంతటిని కూడా మరల కూడా మంచిగా మార్చి మనకు మరి దీవెనకరమైన మంచి శుక్రవారంగా మార్చిన రోజండి కదా. కాబట్టి మరి పరలోకపు తండ్రి ఈ లోకమును ఏర్పరచుకొని సమస్తమును సృష్టించిన తర్వాత మంచిగా ఉన్నది అన్నారంట. మరి ఆ మంచిగా ఉన్నది మనం పోగొట్టుకున్నా కూడా మరల కూడా తన కుమారుని యొక్క క్రీస్తు యొక్క కృప అనే నామమున ఆయన శరీరమున ఆయన రక్తమున మనకు ఇచ్చిన కృపాదానము. కాబట్టి మంచిగా మారిన మరి శుక్రవారము. కాబట్టి మరి దాని వలన మనం ఈ చెడునంతటిని కూడా మంచిగా మార్చుకునే నీతిని మనకు తెలియజేసిన ప్రభువును బట్టి మరి ఈ గుడ్ ఫ్రైడే అనేది మనము మరి అది మనము ఎలాగ జరుపుకుంటామంటే లోకంలో ఇంక దేని ద్వారా కూడా రానిది నీ రక్తము వలన, నీ వలన, నీ నీతి వలన, నీ శ్రమ వలన, నీ యొక్క క్షమ వలన నాకు మాకు అందరికీ కలిగిందయ్యా. దాన్ని మరి శుభముగా ఆంక్షగా మేమందరం కూడా ఒకరిని ఒకరము మరి విశ్వసించుకొనుచు మరి అదే శుభాభివందనములుగా ప్రతి ఒక్కరికి కూడా మరి క్రీస్తునందుకు, శిలువ యందుకు, రక్తమునందుకు, ఆ పరిశుద్ధత యందుకు, ఆ మనస్సాక్షి కల్మషమును మరి
నిరూపించుకునే
సాక్షులముగా మరి ఇతరులకు శుభాభివందనములుగా ఆంక్షగా మనము పిలుచుకునే దినమే కదండి. అవునా? క్రీస్తునందు మనకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మరి ఆ పరలోకపు తండ్రి మహిమ నందునుగాక. యుగ యుగములు ఆయన యందు నివసించే మరి భాగ్యమును మనకిచ్చినందుకు ఆ పరలోకపు తండ్రి మరి మహిమ సదాకాలము నొందునుగాక. అవునండి.
ఆహా మహాత్మా హా శరణ్య పాప విమోచక ద్రోహరహిత చంపి నేను నా దోషమే గదా.
అవునండి. ఆయన మహాత్ముడు శరణను మనం వేడుకొని, అయ్యా మరి మా పాపం వల్లనే కదా నాయన, మా దోషం వల్లనే కదా నాయన ప్రభువా నీకు శ్రమ అని చెప్పి మరి చెప్తాం. అవునండి. శిలువలోని ఆ 7 మాటలు మరి వీరులను క్షమించు తండ్రి, మరి ఏమి ఎరుగరు అయ్యా అని చెప్పి కోరుకున్నారంటండి. అవునా? అలాగనే మరి నీవు నాతో పరదైసున నేడే యుందువని మరి తనతో శిక్ష వేసిన దొంగతోటి కూడా ఆయన మరి మాట్లాడారంట. అట్లాగనే మరి తన తల్లిని అమ్మా నీ శుతుండ అని మరి అనుచు, మరి ఇదిగో నా తల్లిని మరి నీకు అప్పగించుతున్నానని ఆయన తనకు జన్మనిచ్చిన తల్లి అనే ఆ గర్భము అనే ఆ భాగ్యమును ఈ లోకంలోని నరులకు కూడా ధన్యతగా ఇచ్చారంటండి. అవునా? ఎంతటి భాగ్యము, ఎంతటి భాగ్యము తండ్రి. మరి
నా దేవ దేవ ఏమి నను విడనాడితీవనుచు శ్రీదేవసుతుండ పలికితివి, నీ శ్రమ చెప్ప సఖ్యమా.
దేవుని, నా పరలోకపు తండ్రిని మరి నన్ను విడనాడినవేంటయ్యా అని అడిగారంట. ఎందుకంటే తండ్రి కుమారుడు అనే ఆ యొక్క మరి కలిసి ఉండే భాగ్యము ఎవరి కోసం విడిపడిందండి? మనందరి కోసం మాత్రమే విడిపడిందనమాట. తండ్రిని ఎప్పుడు ఆ కుమారుడు విడనాడలేదు, కుమారుణ్ణి ఎప్పుడు ఆ తండ్రి విడనాడలేదు. ఎంతటి శ్రమ మన కోసం అనుభవించారు ఇద్దరు కదా. మరి దప్పికొనుచున్నావు అని, దప్పికొనుచున్నానయ్యా అని చెప్పి మరి ఈ లోకమును అడిగిన ఆ ప్రభు అండి. ఎందుకంటే మన యందు ఉన్న ప్రతి ఒక్క మరి అహంకారం కానీ, ఈ లోకము అనే ఏ గర్వము కానీ, ఏ యొక్క అవిధేయత కానీ మరి ఆ దప్పికను తీర్చలేవు అనేది తెలియపరచడానికే కదండి. ఎందుకంటే ఈ లోకములో ఆయన దప్పికొనటం ఏంటండి? అవునా? జీవమైన, నిత్యమైన, సజీవమైన ఆయన దప్పికొనటం ఎందుకంటే మన అవిధేయత, మన యొక్క మరి అవిశ్వాసము, మనం పాపములే కదండి ఆయనకు దప్పికొని ఈ లోకము అనే దీనిలో మరి ఆయన దప్పికొన్నారు మరి అని మనకు తెలుస్తుంది. అవునండి. మరి దేవుని యొక్క మరి దర్శనము ఈ శిలువ, ఈ శ్రమ అనే ఈ శ్రమ అనే దాన్ని మరి భరించి సమాప్తం చేశాను నేను అంటే సంపూర్ణ విధేయతలో, నా కుమారుని యొక్క సంపూర్ణ విధేయతలో మరి సమాప్తము చేశాను. దేనికండి? సమస్త విధేయతకు ప్రతిదండన చెల్లించాను అని చెప్పారు. అవునండి. మరి చివరి మాటగా
అప్పగింతు తండ్రి నీకు నా ఆత్మ అనుచు గొప్పగా కేక వేసి కూలిపోతివా.
అప్పగింతును అప్పగింతును అని చెప్పేసి మరి తన ఆత్మను పెద్దగా కేక వేసి మరి తండ్రికి అప్పగించారంటండి. మరి దేవాలయంలోని తెరగోడ మరి పెద్ద శబ్దంతో మరి వీడిపోయి త్రెగిపోయిందంటండి. కాబట్టి ఇప్పుడు మనందరం కూడా ఇక ఏమైనా సమర్పణ ఏదైనా ఉందా అని అంటే మన హృదయము తప్ప ఆ తండ్రి తన కుమారుని ద్వారా ఇక ఏ అర్పణ కూడా ఆయన ఆశించట్లేదు. ఎంత గొప్పటి భాగ్యం అండి. ఈ లోకంలో మనల్ని పిలుచుకున్న ఈ యొక్క ధన్యతను బట్టి ప్రభువుని ఎంతగా స్తుతిస్తూ, మరి ఈ ధన్యతలో ఈ ఆయన యొక్క కృపను నిరర్థకం చేసుకోకుండా ఆయన సాక్షులముగా ఆ శిలువ రక్తము ద్వారా ఆ యొక్క పరిశుద్ధతను, ఈ మనస్సాక్షి అనే దాన్ని నిర్మలముగా ఉదకముగా ఆయన ఆ జీవవాక్యముతోటి మేము కడగబడ్డాము అని చెప్పి మరి ఇతరులకు ఆంక్షతోటి శుభము అనే ప్రభు యొక్క రక్తము ఇచ్చిన విమోచనమును మరి ఇతరులకు తెలియపరుస్తూ ప్రభువును మరి ఘనపరుద్దామని మిక్కిలిగా కోరుకొనుచు ఈ యొక్క గుడ్ ఫ్రైడే అంటే ఈ మంచి అనే ఆ శుక్రవారమును ఆ శిలువ మీద మనందరికీ కూడా చెడును అధిగమించే మార్గమునిచ్చిన యేసుక్రీస్తు ప్రభు నామాన మీ అందరికీ కూడా, అలాగే మీ కుటుంబ సభ్యులకు, ఈ లోకంలోని సమస్త జనులకు కూడా మరి శుభాకాంక్షలు ప్రియమార తెలియచేసుకొనుచు మరి ప్రేమ మీరగా మీ అందరికీ కూడా క్రీస్తు యొక్క రక్తము అనే ఆ యొక్క ధన్యత ఆశీర్వాదములు సమస్త జనులకు కలగాలని మరి ప్రేమ మీరగా కోరుకొంచున్నానండి. మరి ప్రేమతో సెలవు తీసుకొంచు మరి మీ అందరినీ కూడా ప్రభు మరి దీవించి ఆశీర్వదించునుగాక. మీ రజిత.